ఇప్పుడు ఒక నీతి కథ, నిర్లక్ష్యం. నిర్లక్ష్యం వలన ఏం జరుగుతుందో ఈ నీతి ద్వారా తెలుసుకుందాము. సమయము ఎంతో విలువైనది. ఏ సమయంలో చేయవలసిన పనిని అదే సమయంలో చేయాలి. లేకుంటే అదృష్టము చేజారకపోవచ్చు. దీనికి ఒక నీతి కథ తెలుసుకుందాము. అనిత అనే ఒక అమ్మాయి 7వ తరగతి చదువుతుంది. తెలివైన అమ్మాయి, చక్కగా చదువుతుంది, చక్కగా పాడుతుంది. కానీ ఆమెకు కొంచెం నిర్లక్ష్యం, బద్ధకం ఎక్కువ. ప్రతి పనిని వాయిదా వేస్తూ ఉంటుంది. అంత చురుకైన అమ్మాయి నిర్లక్ష్యం వలన తన పనులను సక్రమంగా చేసుకోలేకపోతుంది. అని అలా చెయ్యొద్దు అని ఎంత వాళ్ళ అమ్మ ఎంత చెప్పినా కూడా పట్టించుకునేది కాదు. ఒకసారి వారి ఊళ్ళో సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. అన్ని స్కూళ్ళ యొక్క విద్యార్థులు పాటల పోటీలు జరిగాయి. అనిత పాటల పోటీలో పాల్గొంది. అందులో ఆమెకు మొదటి బహుమతి వచ్చింది. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు సాంస్కృతిక కార్యక్రమాలు జరిపిన సంస్థ నుంచి అనితకు ఒక ఉత్తరం వచ్చింది. గత నెలలో జరిగిన పాటల పోటీలో నువ్వు అనిత పాల్గొనినావు, నీకు దానికి మొదటి బహుమతి వచ్చిందని, దానిని తమ కార్యాలయానికి వచ్చి బహుమతి తీసుకోవలసిందిగా రాశారు ఆ ఉత్తరంలో. అనిత ఏమున్నది అని నిర్లక్ష్యంతో ఆ ఉత్తరాన్ని అంత పెద్దగా పట్టించుకోలేదు. ఎప్పుడైనా తీసుకోవచ్చులే ఆ బహుమతి, బహుమతిది ఏముంది, ఎప్పుడు పోయినా తీసుకోవచ్చు కదా అని నిర్లక్ష్యం చేస్తుంది. 4 రోజుల తర్వాత వెళ్తుంది. ఆ సంస్థ వారు ఇంత ఆలస్యంగా వచ్చావమ్మాయి అని అడగడంతో ఆమె దానికి ఏమీ సమాధానం చెప్పలేకపోయింది. అయినా కూడా ఆ కార్యాలయ సిబ్బంది అనితకు బహుమతితో పాటు ఆ పట్టణంలో జరుగుతున్న సర్కస్ టికెట్స్ 2 కూడా ఇచ్చారు. కానీ ఆమె ఆ టికెట్లను తీసుకొని ఇంటికి వచ్చి ఆ టికెట్ల యొక్క టైమును చూసుకుంటుంది. చూసుకునేసరికి అంతకు ముందు రోజే ఆ టికెట్ యొక్క టైము అయిపోయింది. అప్పుడు తన నిర్లక్ష్యం తెలుసుకొని బాధపడుతుంది. అప్పటి నుంచి ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకోవాలి అనే ఒక ఆలోచన ఆమెకు కలుగుతుంది. అప్పుడు తను అంత తెలివైన చురుకైన అమ్మాయి కూడా నిర్లక్ష్యం వలన తనకు వచ్చిన టికెట్, సర్కస్ యొక్క టికెట్లను వినియోగించుకోలేకపోయినాను అని తన నిర్లక్ష్యంను తెలుసుకొని బాధపడుతూ అప్పటి నుండి నిర్లక్ష్యాన్ని తొలగించుకుంటుంది. ఇది నిర్లక్ష్యం అనేది ఉండకూడదు అని, ఆలస్యము అమృతం విషం అంటారు. ఆలస్యంగానైనా కూడా తన యొక్క నిర్లక్ష్యాన్ని తెలుసుకున్నదని నీతి.